అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu channel కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు మీకు నచ్చిన స్త్రీ కోసం వేరే వాళ్ళతో గొడవలో పాల్గొంటారు. కానీ ఆకస్మికంగా గొడవ చాలా పెద్ద కావడంతో మీరు గొడవను ముగించడానికి ప్రయత్నాలు చేస్తారు. కానీ మీరు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే మాత్రం మీకు గాయాలు తగిలే అవకాశాలు ఉన్నాయి. ఈరోజు మీరు చక్కగా మీ యొక్క కుడి చేతికి తెల్ల జిల్లేడు చెట్టు యొక్క వేరును మీరు చక్కగా మీరు ఈరోజు తెల్ల జిల్లేడు చెట్టు వేరును కుడి చేతికి సంకష్ట మీరు గణేష స్తోత్రాన్ని పఠిస్తూ మీరు చక్కగా 4 సార్లు పఠనం చేయాలి. చేసిన తర్వాత మాత్రమే మీరు తెల్ల జిల్లేడు చెట్టు వేరును కట్టుకోవాలి కుడి చేతికి కంకణానికి. ఈ విధంగా కనుక కట్టుకున్నట్లయితే మీకు ఏ విధమైనటువంటి హాని దరిచేరదు, మీకున్న సమస్యలు తొలగించబడతాయి, అప్పుల బాధ కూడా తొందరగా తీరిపోతుంది. ఇక మీకు ఒక కుటుంబంలో ఒక సభ్యునికి ఇచ్చినటువంటి వాగ్దానాన్ని మీరు నెరవేర్చే అవకాశాలు ఉన్నాయి. మీ పనిలో ఏదైనా ఎక్కువసేపు ఆగిపోయి ఉంటే కనుక ఆ పని ఈరోజు పూర్తవుతుంది. మీ మనస్సును సహోద్యోగికి మీరు చెప్పేటటువంటి మీ మనసు విప్పి మీరు మీ యొక్క సహోద్యోగితోటి మాట్లాడతారు. ఈరోజు మీరు కోపాన్ని మాత్రం నియంత్రించుకోవాలి. కుటుంబ జీవితంలో జరుగుతున్న సమస్యలను మీరు వదిలించుకోవడానికి ప్రయత్నాలు జరుగుతాయి. మీరు ప్రభుత్వ పథకాల్లో డబ్బు పెట్టుబడి పెట్టవచ్చును. మీరు మీ యొక్క కుటుంబంలోని సభ్యులతో కలిసి చెందే అవకాశాలు ఉన్నాయి. మీరు వ్యాపారంలో కొన్ని మార్పులు చేయాల్సి వస్తుంది. అప్పుడు మాత్రమే లాభాలను మీరు చేకూర్చగలుగుతారు. పనిలో బాగా బిజీగా ఉంటారు. దీని కారణంగా మీరు మీ జీవిత భాగస్వామికి తక్కువ సమయం ఇస్తారు. మరియు ఈరోజు కోపం తెచ్చుకోవద్దు, లేకపోతే మాత్రం మీకు నష్టం అనేది, హాని అనేది మీకు కలుగుతుంది. ఈరోజు మీరు మీకోసం పనిచేసుకోవాలి. మీరు ఇతరుల గురించి ఎక్కువగా ఆలోచిస్తారు, మీ గురించి తక్కువగా ఆలోచిస్తారు. కొంత పని మీకు రుణం జరగడానికి రుణం తీసుకోవాల్సినటువంటి ఆలోచనలు కూడా చేస్తారు. ఈరోజు తేలికగా ఉన్నట్లు మీరు అనుభవిస్తారు. సోదరు సోదరిమణుల పనికి మద్దతు అనేది లభిస్తుంది. ఉద్యోగంలో కొంత పని గురించి మీ యజమానిని మీరు తిట్టే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆహారం మరియు పానీయాలను నియంత్రించకపోతే మాత్రం దీర్ఘకాలిక వ్యాధులు ఏదైనా మళ్ళీ బయటపడే అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక పరిస్థితి గురించి మీకు ఏదైనా ఆందోళన ఉంటే ఈరోజు అది అధిగమించబడుతుంది. ఇక ఈరోజు మీకోసం సమస్యలు కూడా ఉన్నటువంటి విషయం సందర్భాలు కూడా ఉంటాయి. దాంట్లో మీరు విజయాన్ని సాధించగలుగుతారు. సమస్యల పరిష్కారం వెతుకుతారు. ప్రేమ విషయంలో చూసినట్లయితే ఇక ప్రేమ జీవితాన్ని గడుపుతున్నటువంటి ప్రజలైతే తమ యొక్క ప్రేమ విషయంలో మనసుకు నచ్చినట్లుగా ఉండటానికి ఎక్కువగా ఇష్టపడతారు. ప్రణాళికలు కూడా ఆందోళనగా పూర్తి చేయరు. ఇక ఈరోజు మీకు మీ యొక్క అత్తమామయ్యల తరపు నుండి మీకు మంచి లాభం అనేది చేకూరే అవకాశాలు ఉన్నాయి. ధైర్యం మీలో మరియు శౌర్యం కూడా మీకు పెరుగుతుంది. రచనలపై చాలా ఆసక్తి కలిగి ఉంటారు. సహోద్యోగి సహకారం కూడా అందుతుంది. ఈరోజు లక్కీ సంఖ్య 76, లక్కీ కలర్ ఎరుపు. ఇక ఈరోజు మీరు పరిహారం కూడా చేయాల్సి ఉంటుంది. వాస్తుదోష నివారణ చర్య చేపట్టడం ద్వారా ఉత్తమమైన ఫలితాలు మీరు అందుకోగలుగుతారు. పరిహారం కొరకు 9 అంగుళాలు పొడవు, 9 అంగుళాలు వెడల్పు వచ్చేలాగా సవ్య స్వస్తిక తయారు చేయించుకొని ఇంటి ముందు సింహద్వారం మీద మీరు ఏర్పాటు చేయించుకోవటం వల్ల అన్ని రకాల వాస్తు దోషాలు, నెగటివ్ ఎనర్జీలు మొత్తం కూడా తొలగించబడతాయి. ఇక మీకు అన్ని శుభాలే కలుగుతాయి. ఆ తర్వాత మీరు చక్కగా మహేశ్వరుని ఆలయాన్ని మీకు వెళ్ళాలి. మహేశ్వరుని పూజించాల్సి ఉంటుంది. చక్కగా విష్ణు సహస్రనామ పారాయణం చేయాలి. మహావిష్ణువుని పూజించిన తర్వాత దాన ధర్మాలు చేయాలి. మీకు తప్పకుండా మేలు అనేది కలుగుతుంది. ఆ దోషాలు కూడా మరి పరిహారం అవుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.